అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రెగ్నెన్సీ టైంలో మనకి నడుము నొప్పి ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి, తగ్గాలంటే మనం ఏం చేయాలి అనే విషయాల గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ ప్రెగ్నెన్సీ టైంలో నడుము నొప్పి అనేది చాలా సాధారణమండి. దానికైతే వరి అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదనమాట. మనకి గర్భం దాల్చింది మొదలు నెలలు పెరిగే కొద్దీ first trimester, second trimester, third trimester ఇట్లాగా మనకి నెలలు పెరిగే కొద్దీ కూడా నడుము నొప్పి స్టార్ట్ అవుద్దండి. మనకి ఎక్కువ ఎప్పుడు అంటే ఎక్కువ మనం చూసుకున్నట్లయితే థర్డ్ ట్రైమిస్టర్ నుంచి కూడా మనకి నడుము నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే ఈ బేబీ అనేది లోపల గర్భసంచిలో పెరగడం వలన పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది కదా, వెయిట్ కూడా అలా పెరగడం వల్ల మనకి బేబీ ప్రెషర్ మొత్తం మనకి బ్యాక్ బోన్ పైన పడుతుంది. అంటే ఈ వెన్నుముకపై పడటం వల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. అంటే బేబీ వెయిట్ మనము గర్భం దాల్చింది మొదలు డెలివరీ అయ్యే వరకు పెరుగుతుంది. సో ఈ బేబీ ప్రెషర్ మొత్తం, ఈ వెయిట్ మొత్తం మన వెన్నుముకపై పడుతుందండి. సో అందువల్ల అయితే మనకి వస్తుందన్నమాట. అయితే మనం ఎక్కువసేపు నుంచుని ఉన్నా కానీ నిలబడి, లేదంటే ఎక్కువసేపు మనం కూర్చుని ఉన్నా సరే, ఒకే పొజిషన్లో ఎక్కువసేపు ఉంటే కనుక మనకి ఇంకా ఈ బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. అలాగే మనం కూర్చునే పొజిషన్ కూడా సరిగ్గా లేకపోతే ఈ బ్యాక్ పెయిన్ అనేది ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. మనం చూసుకుంటే థర్డ్ ట్రైమిస్టర్లో బ్యాక్ పెయిన్ అనేది కామన్ అనమాట. ఇంకా మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అని అంటే, మనం కూర్చునే విధానము ఇక్కడ మీకు పిక్చర్లో చూపిస్తున్నట్టు మన నడుముని ఒంగోబెట్టి ఎట్లా పడితే అలా కూర్చోకుండా మన నడుముని స్ట్రైట్గా పెట్టుకుని బేబీకి కూడా లోపల కంఫర్టబుల్గా, అంటే బేబీ లోపల టర్న్ అవడానికి తిరగడానికి కూడా వీలుగా మనం కూర్చుంటే మన బ్యాక్ పైన బేబీ ప్రెషర్ మొత్తం అయితే పడదనమాట. సో మనం ఆ కుర్చీలో సరిగ్గా మన నడుముని సరిగ్గా పెట్టుకొని కూర్చుంటే ఈ నొప్పి కాస్త తగ్గుతుందనమాట. ఇంకా ఇలా కాకుండా మాకు బాగా పెయిన్ వచ్చేస్తుంది, మేము ఇంకా తట్టుకోలేకపోతున్నామంటే మీరు ఎవరైతే ఇంకా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి చూయించుకుంటున్నారో వాళ్ళకి చెప్పి తర్వాత వాళ్ళు చెప్పినట్టు చేయడం అయితే చాలా మంచిదనమాట. అంటే ఈ ప్రెగ్నెన్సీ టైంలో ఈ గర్భస్థ సమయంలో నడుము నొప్పి అయితే సాధారణమండి. నెలలు పెరిగే కొద్దీ కూడా ఇది పెరుగుతూ ఉంటుంది. సో ఇది మనము ఏం చేయాలి అంటే ఎక్కువసేపు ఒకే పొజిషన్లో ఉండకూడదనమాట. కాస్త నడవడం అని, లేదంటే మన పనులు మనం చేసుకోవడం కానీ అట్లా చేస్తూ ఉండాలన్నమాట. ఎందుకు అని అంటే మనకి కాళ్ళు కూడా వాపులు రాకుండా ఉంటాయి, కాళ్ళు నొప్పులు రాకుండా, మనకి బ్యాక్ మీద కూడా అంటే వెన్నుముకపై కూడా మనము ప్రెషర్ అనేది పడకుండా ఉంటుందన్నమాట, ఒత్తిడి లేకుండా ఉంటుంది. అలాగే మనం ఇంకొకటి నడిచేటప్పుడు కూడా మనము ఒంగుని ఇట్లా నడవడము, లేదంటే ఎలా పడితే అలా నడవడం, స్పీడ్గా నడవడం అలా కాకుండా మనము స్ట్రైట్గా అనమాట, మన వెన్నుని మనము స్ట్రైట్గా పెట్టి కనుక మనము స్లోగా నడిస్తే దానివల్ల కూడా కాస్త మనకి రిలీఫ్ ఉపశమనంగా అయితే ఉంటుందన్నమాట. ఎందుకని లోపల బేబీకి కూడా ఈ పొజిషన్ ఇక్కడ మీకు చూపిస్తున్నట్టు ఈ పొజిషన్ కూడా బేబీకి లోపల తిరగడానికి కూడా చాలా బాగుంటుందండి. సెఫాలిక్ పొజిషన్లో కూడా తిరగడానికి ఇవైతే చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. సో ఈ పెయిన్ అనేది కామను, ఇట్లా చేస్తే మీకు కాస్త రిలాక్స్గా అయితే ఉంటుంది. ఇలా కాకుండా మేము తట్టుకోలేని పెయిన్ వస్తుంది అని అనుకుంటే తప్పకుండా గైనకాలజిస్ట్ని అయితే కన్సల్ట్ అవ్వడం చాలా మంచిదన్నమాట. ఇంకెవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching.